హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ welcome back to my YouTube channel Moms TinyTales. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే బేబీ ఫోటోషూట్ కోసం అండి. యూజువలీ మ్యాక్సిమం ఈ జనరేషన్ పేరెంట్స్ అందరికీ you know babies photoshoot చేపించాలి, వాళ్ళ మెమరీస్ని అలా ప్రిజర్వ్ చేయాలని ఉంటుంది కదా. సో నాకు అలాగే ఉండేది. నేను మా బాబుకి ఫోటోషూట్ చేపించాలని అనుకున్నాను. బట్ నేను చాలా ఫోటో స్టూడియోస్ కాంటాక్ట్ అయ్యానండి. అన్నీ చాలా కాస్ట్ చెప్తున్నారు, twenty thousand, twenty five thousand, thirty thousand అని. సో నాకేంటంటే కొన్నిసార్లు చూస్తాం ఫొటోస్, మళ్ళీ తర్వాత పక్కన పెట్టేస్తాం. దానికి ఎందుకు ఇంత కాస్ట్, I mean ఇంత పెట్టాలి అనేసి నేను ఇంకా అలాగే కాంటాక్ట్ అవుతూ ఉండగా నాకు Little Lambs photo studio contact దొరికింది. సో వాళ్ళతో మాట్లాడాక నాకు ప్రైజెస్ అన్నీ రీజనబుల్ అనిపించినాయి అండి. ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర సిక్స్టీ ప్లస్ థీమ్స్ ఉన్నాయి. అండ్ థీమ్స్ తగ్గ కాస్ట్యూమ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి కాస్ట్యూమ్స్కి మనకి ఎక్స్ట్రా ఛార్జ్ చేయరు, అంతా ప్యాకేజ్లోనే వస్తుంది. సో నాకు ప్రైజెస్ రీజనబుల్ అనిపించినాయి. బట్ ఇంకోటి ఏంటంటే సిక్స్టీ థీమ్స్ ఉన్నా కూడా పిల్లలు సపోర్ట్ చేయరు కదా. నా దగ్గర యాక్చువల్లీ టైం కూడా లేదు సిక్స్టీ థీమ్స్కి చేయించడానికి. అలాగే పిల్లలు కూడా సపోర్ట్ చేయరు పాపం, అన్ని కాస్ట్యూమ్స్ చేంజ్ చేసి వాళ్ళ ఫొటోస్ తీయాలన్నా కూడా వాళ్ళు ఇరిటేట్ అవుతారు కదా. సో నేను అందుకే థీమ్ బేస్డ్ అడిగాను వాళ్ళ దగ్గర. సో థీమ్ బేస్డ్ కూడా ఇస్తా చార్జ్ చేస్తామన్నారు. సో నాకు ఏంటంటే థీమ్కి థౌజండ్ ఛార్జ్ చేశారండి. నేను ర్యాండమ్గా ఒక ఫోర్ థీమ్స్ సెలెక్ట్ చేసుకున్నాను, ఇలా జంగల్ థీమ్ అని, ఇంకా ఒక ఫోర్ థీమ్స్. సో నాకు ఒక ఫోర్ థౌజండ్ అలా పడింది. అండ్ అలాగే ఫోటోగ్రాఫర్స్ కూడా చాలా కోఆపరేటివ్ అండి. మేము యాక్చువల్లీ సెవెన్ మెంబర్స్ వెళ్ళాము మా బాబు ఫోటోషూట్ కానీ. బట్ వాళ్ళు ఎప్పుడు ఎందుకని ఇంతమంది వచ్చారు, ఇంతమంది అలో లేదు అలా అలా ఏం అనలేదు. అండ్ అవుట్పుట్ కూడా చాలా బాగా వచ్చినాయండి. మనకి చాలు అన్నా కూడా వాళ్ళు you know satisfy వరకు తీస్తూనే ఉంటారు. సో వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కనుక నచ్చితే విజిట్ చేయండి. వీళ్ళు హైదరాబాద్ వివేకానంద నగర్ కూకట్పల్లిలో ఉంటారు. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.